Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేస్తున్న భార్య రోజు బయటకు వెళ్ళి వస్తోంది. కరోనా వైరస్ లాక్డౌన్ సమయంలో కూడా భార్య ఉద్యోగానికి వెళ్ళి వస్తోంది. లాక్డౌన్ టైంలో తాను ఇంట్లో ఉంటున్నానని, తన భార్య మాత్రం ఇంట్లో ఉండటం లేదని భర్త గొడవపడ్డాడు. భర్త ఎలక్ట్రీషియన్ పని చేస్తుంటే భార్య కార్పొరేషన్లో ఉద్యోగం చేస్తోంది. మొదటి నుంచి భార్య మీద భర్తకు అనుమానం ఉంది. తనకు కరెంటు తక్కువే, నా భార్యకు పవర్ ఎక్కువ అని భర్తకు డౌట్. ఇదే విషయంలో దంపతులు ఇంట్లో గొడవపడ్డారు. ఆ సమయంలో సహనం కోల్పోయిన భర్త కత్తి తీసుకుని భార్యను ఎక్కడంటే అక్కడ పొడి చేసి దారుణంగా చంపేశాడు. భార్యను చంపేశాను, శవం మాత్రం ఇంట్లో ఉంది, మీరే తెచ్చుకోండి అంటూ భర్త పోలీసుల ముందు లొంగిపోవడం కలకలం రేపుతోంది. చెన్నైలోని నీలక్కేరి ప్రాంతంలోని మెట్టు కాలనీలో హరి, గౌమతి దంపతులు నివాసం ఉంటున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్న హరి, గౌమతి దంపతులు సంతోషంగా కాపురం చేస్తున్నారు. హరి, గౌమతి దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కరోనా వైరస్ లాక్డౌన్ కారణంగా ఇద్దరు పిల్లలు ఆన్లైన్లో చదువుకుంటున్నారు. చెన్నైలోనే హరి ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. చాలా సంవత్సరాల నుంచి చెన్నై కార్పొరేషన్లో గౌమతి తాత్కాలిక ఉద్యోగిగా పనిచేస్తోంది. కరోనా వైరస్ మహమ్మారి దెబ్బతో తమిళనాడులో ప్రస్తుతం లాక్డౌన్ అమల్లో ఉండగా, లాక్డౌన్ దెబ్బతో ఎలక్ట్రీషియన్ పనులు లేకపోవడంతో భర్త హరి ఇంట్లోనే ఉంటున్నాడు. కరోనా వైరస్ మహమ్మారిని అరికట్టడానికి దేశవ్యాప్తంగా కార్పొరేషన్, మున్సిపాలిటీ ఉద్యోగులకు సెలవులు ఇవ్వడం లేదు. చెన్నై కార్పొరేషన్లో ఉద్యోగం చేస్తున్న గౌమతి కూడా రోజు విధులకు హాజరవుతోంది. చెన్నైలో కరోనా వైరస్ అరికట్టడానికి ఆ సిటీలోని కార్పొరేషన్ ఉద్యోగులు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. గౌమతి ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్లి రాత్రి ఇంటికి తిరిగి వెళుతోంది. లాక్డౌన్ కారణంగా నేను ఇంట్లో ఉంటున్నానని, నీవు మాత్రం ఎందుకు ఉద్యోగానికి వెళుతున్నావని, నువ్వు కూడా ఇంట్లోనే ఉండాలని భర్త హరి అతని భార్య గౌమతికి చెప్పాడు. నేను కార్పొరేషన్లో ఉద్యోగం చేస్తున్నానని, తనకు సెలవులు ఇవ్వడం లేదని, నేను ఖచ్చితంగా ఉద్యోగానికి వెళ్లాలని గౌమతి భర్తకు చెప్పింది. ఇదే విషయంలో కొన్ని రోజుల నుంచి హరి, గౌమతి దంపతులు పదే పదే ఇంట్లో గొడవ పడుతున్నారు. తనకు శరీరంలో కరెంటు తక్కువగా ఉందని, అందుకే తన భార్య వేరే వాళ్లతో తిరుగుతోందని హరికి అనుమానం మొదలైంది. మొదటి నుంచి భార్య గౌమతి ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుందని భర్త హరికి అనుమానం ఉంది. లాక్డౌన్ టైంలో బయటకు వెళుతున్న భార్య గౌమతి మీద భర్త హరికి మరింత అనుమానం పెరిగిపోయింది. ఉద్యోగం నుంచి రాత్రి ఇంటికి వెళ్లిన భార్య గౌమతితో హరి గొడవ పెట్టుకున్నాడు. ఆ సమయంలో మాట మాట పెరిగిపోవడంతో సహనం కోల్పోయిన హరి తనను వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.